శివ పంచాయతనంగా శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠంగా దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న kukkuteswara swamy బ్రహ్మోత్సవాల కోసం విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. శివరాత్రి రోజున లింగోద్భవ అభిషేకాలు జరుగుతాయని, భక్తులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ ఈవో చెబుతున్నారు. ఈసారి వృద్ధుల కోసం ప్రత్యేకంగా జల్లు స్నానం ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. దీనిపై మరింత సమాచారం Pithapuram నుంచి మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
పాదగయ kukkuteswara swamy ఆలయంలో శివరాత్రి నాడు లక్షలాదిగా భక్తులు తరలి రానున్నారు. ఈ శివరాత్రికి పాదగయ kukkuteswara swamy ఆలయం భక్తులతో కిక్కిరిసిపోనుంది. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. అసలు ఎంతమంది భక్తులు హాజరవుతారు, ఏ కార్యక్రమాలు జరుగుతాయి అనేది మనతో మాట్లాడడానికి ఆ ఆలయ ఏసీ అలాగే ఫెస్టివల్ ఆఫీసర్ ఇద్దరు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఆ ఆలయ ఈవోగా ఉన్నారు మీరు, అసలు ఈ kukkuteswara swamy ఆలయంలో ఈ శివరాత్రికి ఏ ఉత్సవాలు జరగబోతున్నాయి, ఎన్ని రోజులు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి?
స్వా ఇది పాదగయగా దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఇది స్వామివారు శివుడు ప్రధానంగా ఉన్న క్షేత్రం కాబట్టి ఇది శివ పంచాయతనంగా ఉంటుంది. శివుడు ఏకైక ఆలయం కాదు ఇది. ఇక్కడ పురితిగా అమ్మవారు పదో శక్తిపీఠంగాను, దత్తాత్రేయ వారు స్వయంభూ వెలిసిన క్షేత్రంగాను, గయాసురుని పాదాలు ఉండటంతో పాదగయ క్షేత్రంగాను విరాజిల్లుతుంది. స్వామివారి యొక్క కళ్యాణోత్సవాలు, అదేవిధంగా శివరాత్రి రోజున కళ్యాణోత్సవాలు జరిగే కొన్ని క్షేత్రాల్లో ఇదొకటి. ఈ క్షేత్రంలో ఇరవై నాలుగో తారీఖుని ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకి స్వామివారి కళ్యాణం ఆగమయుక్తంగా పారంపర్యంగా విధి విధానాలకి వేద పండితులు స్థానాచార్యుల యొక్క సమక్షంలో వైభవంగా జరగడానికి ఇప్పటికి అన్ని ఏర్పాట్లు కూడా జరిగి ఉన్నాయి.
సార్, ఇప్పుడు మీరు ఈ ఆలయానికి ఫెస్టివల్ ఆఫీసర్గా ఉన్నారు. అసలు ఏమేమి ఏర్పాట్లు జరుగుతున్నాయి మీ ఆధ్వర్యంలో? అసలు ఏమైనా లోటుపాట్లు ఏమైనా గమనించారా? వాటిని దిద్దుబాటు చర్యలు ఏ విధంగా చేస్తున్నారు?
ఈ శివరాత్రికి చాలా అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి వస్తారు. గ గత శివరాత్రి ఏర్పాట్లలో కొంచెం చిన్న చిన్న లోపాలు ఉన్నవన్నీ ఈ సంవత్సరం దిద్దుబాటు చర్యలు తీసుకుంటున్నాము. తీసుకుని భక్తులకి జల్లు స్థానాలు ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే క్యూ లైన్లు కూడా రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం అయితే రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఉచిత దర్శనానికి ఇరవై రూపాయలకి యాభై రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులకి చలువు పందిళ్ళు, తాటాకు పందిళ్ళు వేసి క్యూ లైన్లో కూడా అన్ని చోట్ల కూడా వేయడం జరిగింది. ఎక్కడా కూడా మంచినీరు కానీ మిగిలిన అన్ని సౌకర్యాలు కూడా చేస్తున్నాము. అలాగే కలెక్టర్ గారు కూడా ఈ మధ్య మన విజిట్ చేసి పంతొమ్మిదో తారీఖుని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం కూడా అన్ని ఏర్పాట్లు వివిధ శాఖల సమన్వయంతో అన్నీ చేస్తున్నాం. అన్నీ.
వివిధ శాఖల సమన్వయంతో ఇప్పటికి ఒక సమీక్షా సమావేశం అయితే నిర్వహించామని చెప్తున్నారు. ఆగమ శాస్త్ర ప్రకారం ఇక్కడ ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు వచ్చే నెల ఈ బ్రహ్మోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్తున్నారు. భక్తులకు ఇప్పటికే క్యూ లైన్లు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. చలువు పందిలు కూడా పూర్తయ్యాయి. మరోవైపు జల్లు స్నానాలు ఏర్పాటు చేశారు. అంటే ఈ పుష్కరంలో దిగి స్నానం చేయలేని వారికి, వికలాంగులకు, వృద్ధులకి జల్లు స్నానాలు ఉపయోగపడతాయని చెప్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే జిల్లా ఎస్పీ, కలెక్టర్ ఇక్కడ ఆలయాలని పరిశీలించారని చెప్తున్నారు. ఏర్పాట్లను కూడా పరిశీలించారని చెప్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో అలాగే ఫెస్టివల్ ఆఫీసర్ కూడా చెప్తున్న పరిస్థితి. Mega nine news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, Pithapuram నుంచి.